నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ప్రస్తుతం యూట్యూబ్లో ప్రపంచవ్యాప్తంగా ఓ భారీ పరిణామానికి వేదికవుతుంది. గూగుల్ యూట్యూబ్ ఛానల్స్పై ఓ గొప్ప నిర్ణయం తీసుకుంది. ఒక్కసారిగా పదకొండు వేల యూట్యూబ్ ఛానల్స్ని తొలగించడం అంటే మాటలు కాదు. ఇది యూట్యూబ్ చరిత్రలోనే అతిపెద్ద డిజిటల్ శుద్ధి చర్య అని చెప్పవచ్చు. తప్పుడు ప్రచారాలు, అసత్య సమాచారం, రెచ్చగొట్టే కంటెంట్పై నిబంధనలు కఠినంగా అమలు చేస్తూ గూగుల్ ఈ ఘనకార్యానికి శ్రీకారం చుట్టింది. ఇది కేవలం కొన్ని యూట్యూబర్లకు సంబంధించిన విషయం కాదు. ప్రపంచంలోని ప్రతి యూట్యూబ్ కంటెంటర్ క్రియేటర్కి ఇది ఓ హెచ్చరిక. ఇప్పుడు మారకపోతే రేపటికి మీ ఛానల్ కూడా ఆ లిస్టులో ఉందేమో చూసుకోవాల్సిందే. ఈ తొలగింపునకు గల ప్రధాన కారణం తప్పుడు సమాచారం, అసత్య ప్రచారాలు. యూట్యూబ్లో ఇప్పుడిప్పుడే పుట్టి పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న కొన్ని ఛానల్స్ నిజాన్ని దాచి వాటిని వక్రీకరించి చూసే వాళ్ళను తప్పుదోరి పట్టించే విధంగా కంటెంట్ను రూపొందిస్తున్నాయి. కొందరైతే రాజకీయ పార్టీలు మరియు దేశాలు వాటి యొక్క స్వార్థం కోసం, వారి యొక్క ప్రయోజనాల కోసం తమ ఛానల్స్ని వినియోగించుకుంటున్నట్లు గూగుల్ తెలిపింది. అందుకే ఈసారి గూగుల్ తేల్చి చెప్పింది, ప్రపంచ శాంతికి విఘాతం కలిగించే కంటెంట్ చేస్తే వదిలిపెట్టేది లేదని. ఈ తొలగింపులో ఆశ్చర్యకరంగా ఏడు వేల ఏడు వందల ఛానల్స్ చైనాకు చెందినవే. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా ప్రభుత్వాన్ని మద్దతుగా చూపిస్తూ అధ్యక్షుడు జిన్పింగ్ను పొగిడేలా వీడియోలు రూపొందించడం, విదేశీ ప్రభుత్వంపై విమర్శలు చేయటం ఇవన్నీ గూగుల్కు రుచించలేదు. అలాగే రెండు వేల ఛానల్స్ రష్యాకు చెందినవిగా గుర్తించారు. వీటిలోని కంటెంట్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నాటో కుట్రగా చూపించేందుకు ప్రయత్నించినట్లుగా పేర్కొంది. నాటో ఉక్రెయిన్ ప్రభుత్వాలపై తీవ్ర విమర్శలు చేస్తూ ప్రజలను ఒకవైపే మళ్లిస్తుండటం గూగుల్ దృష్టికి వచ్చింది. అంతేకాదు, ఈ ఛానల్స్ కొన్నిటికి రష్యాలోని ప్రభుత్వ అనుబంధ సంస్థలతో సంబంధాలు ఉన్నట్లు వెల్లడైంది. ఇవే కాదు, తొలగించిన ఛానల్స్లో Iran, Turkey, Israel, Azerbaijan, Ghana, Romania వంటి దేశాలకు చెందిన యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకు అజర్బైజాన్కు చెందిన నాలుగు వందల యాభై ఏడు ఛానల్స్ ఆ దేశపు ప్రాపకాండాలను పుష్ చేస్తూ ఆర్మేనియాలపై వ్యతిరేకంగా వీడియోలు రూపొందించాయి. ఇదే విధంగా ఇరాన్కు చెందిన ఛానల్స్ అమెరికా, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మాట్లాడటం, పాలస్తీనాకు మద్దతుగా తప్పుడు కథనాలు ప్రచారం చేయటం గూగుల్కి నచ్చలేదు. ఇది అంతిమంగా యూట్యూబ్ ద్వారా జరిగే అసత్య ప్రచారాలపై గూగుల్ తీసుకున్న భారీ దెబ్బ అని చెప్పవచ్చు. గూగుల్ ఈ చర్యలు తీసుకోవటానికి ప్రధానంగా ఆధారపడింది థ్రెట్ అనాలిసిస్ గ్రూప్. ఈ గ్రూప్ ఆధారంగా ఈ ప్రత్యేక విభాగంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ ఖాతాలను పర్యవేక్షిస్తుంది. వాస్తవానికి రెండు వేల ఇరవై ఐదులో మొదటి ఆరు నెలల్లోనే గూగుల్ సుమారు ఇరవై మూడు వేల ఖాతాలను తొలగించినట్లు సమాచారం. అంతేకాదు, పది మిలియన్ నకిలీ ప్రొఫైల్స్ను కూడా డిలీట్ చేసింది. ఇవన్నీ గూగుల్ యొక్క డిజిటల్ క్లీనప్ ప్రోగ్రాంలో భాగమే. టీఏజీ బృందం అనుమానాస్పద ఛానల్స్ను గుర్తించి ముందుగా వాటిపై రిపోర్ట్ను సేకరిస్తుంది. అవసరమైతే నోటీసులు ఇచ్చి వెరిఫై చేసి తుది నిర్ణయంగా డిలీట్ చేస్తుంది. ఇది కేవలం గూగుల్ మాత్రమే కాదు, భారత ప్రభుత్వం కూడా పలుసార్లు యూట్యూబ్ ఛానల్స్పై నిషేధం విధించింది. ఉదాహరణకి ముఖ్యంగా పాకిస్తాన్కు చెందిన పదహారు యూట్యూబ్ ఛానల్స్ ఆపరేషన్ సింధుపై తప్పుడు ప్రచారాలు చేశాయంటూ కేంద్రం నిషేధాలను విధించింది. రెండు వేల ఇరవై మూడులో కూడా ఎనిమిది యూట్యూబ్ ఛానల్స్ని కేంద్రం తొలగించింది. ఇవి లోక్సభ ఎన్నికలపై ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లపై అసత్య ప్రచారాలు చేశాయి. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు బూటకపు యూట్యూబ్ వార్తా ఛానళ్లను రద్దు చేసింది. వీటిలో పద్దెనిమిది ఛానల్స్ భారతదేశానికి చెందినవే కాగా నాలుగు పాకిస్తాన్కు చెందినవిగా గుర్తించారు. ఇలా చూస్తే తప్పుడు ప్రచారాలు, అసత్య సమాచారం, రెచ్చగొట్టే కంటెంట్పై ప్రభుత్వాలు సైతం ఆగిపోవడం లేదు. IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ నైన్ ఏ ప్రకారం శాంతి భద్రతలకు ముప్పుగా మారే కంటెంట్ను తొలగించేందుకు ప్రభుత్వానికి హక్కు ఉంది. దీన్ని బట్టి చూస్తే గూగుల్ చేసిన తాజా పదకొండు వేల ఛానల్స్ తొలగింపు చర్య ఏమాత్రం తక్కువ కాదని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ చాలా యూట్యూబర్లు డబ్బుల కోసం ఏ అబద్ధానికైనా సిద్ధంగా ఉన్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. వీక్షకులు ఎక్కువగా చూడాలన్న ఉద్దేశంతో వాస్తవాన్ని వక్రీకరించడం, ఊహాజనిత కంటెంట్ను రూపొందించటం, పొంతనలేని థంబ్నెయిల్ను పెట్టడం, కనీస విషయంపై అవగాహన లేకున్నప్పటికీ థంబ్నెయిల్స్ పెట్టడం, అసభ్యకర ఫోటోలతో థంబ్నెయిల్ని రూపొందించడం ఇవన్నీ నిత్యకృత్యంగా మారాయి. కనీస విషయం మీద అవగాహన లేకున్నా తామే నిపుణులము, అందులో నిష్ణాతులము అన్న క్రమంలో వీడియోలు చేసేవాళ్ళు చాలామంది ఈ మధ్య పెరిగిపోతున్నారు. ఇలాంటి యూట్యూబర్లకు గూగుల్ తీసుకున్న తాజా చర్యలు చెంపపెట్టు లాంటివే. కేవలం వ్యూస్, సబ్స్క్రైబర్స్ కోసం అసత్య వార్తలు ప్రచారం చేయటం, అసలైన విషయం లేకుండానే రియాక్షన్ వీడియోస్ పెట్టడం, రెచ్చగొట్టే కామెంట్లు చేయడం వంటి చర్యలు నిజాన్ని నిజంగా చెప్పకపోతే గూగుల్ చెప్తుంది మీ ఛానల్స్ ఇక ఉండవని. అంతిమంగా ఈ పరిణామం మనకెందుకు ముఖ్యమంటే, మీరు ఒక యూట్యూబ్ కంటెంటర్ అయితే ఇది మీ భవిష్యత్తు భద్రతకి సంబంధించిన విషయం. కంటెంట్ క్రియేటర్గా మీ బాధ్యతలు తెలుసుకొని ఖచ్చితంగా నిజమైన సమాచారం ఆధారంగా వీడియోలు చేయాలి. వీక్షకుల విశ్వాసాన్ని నిలబెట్టుకోవడమే నిజమైన విజయం. లేకపోతే మీరు చెప్పే అసత్య ప్రచారాలైన మీ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏదో ఒక రోజు ఆ డిలేటెడ్ లిస్ట్లో చేరే అవకాశం ఉందన్న విషయాన్ని మర్చిపోవద్దు. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరొక ముఖ్యమైన కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్. జై హింద్.